Hi hello welcome back to my channel with mee Godavari ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. ఒక లేజీ సండే మార్నింగ్ వ్లాగ్ తోటి ఈ వీడియో స్టార్ట్ చేసేద్దాము. వీక్ మొత్తం ఎంత యాక్టివ్గా గడిచినా వీక్లో ఒక్కరోజు, అందులోనూ సండే లేజీగా మనకు నచ్చినట్టు స్టార్ట్ అవుతాయి ఎంత హాయిగా ఉంటుందో కదా, చాలా రిలాక్సింగ్గా అనిపిస్తుంది నాకైతే. అప్పుడప్పుడు అలా కుదురుతుంది. సో మార్నింగ్ లేచేటప్పటికే చాలా లేట్ అయిపోయింది, 7:30 8 అయిపోయింది అనమాట. ఇంకా పనేమి స్టార్ట్ చేయబుద్ధి కాలేదు. అప్పుడు మొక్కల జోలికి వెళ్తాను అనమాట. కొంచెం లేజీగా అనిపించింది అనుకోండి, కొంచెం నన్ను రిఫ్రెషింగ్గా అనిపించేలా చేసేది ఈ Home gardening. ఈ Indoor plants అన్నీ ఒక రౌండ్ వేసుకుని వస్తాను. సో వీకెండ్ కాబట్టి ఫుల్ వాటరింగ్ చేయాలి, కానీ ఈ వింటర్లో అంత ఫుల్ వాటరింగ్ అవసరం కూడా ఏం అనిపించట్లేదు. అందుకే కొంచెం కొంచెం వాటర్ అయితే చేస్తున్నాను. కొత్తగా వచ్చిన టెరకోటా పాట్ అనమాట, చిన్నది. ఇండోర్లో నాకు 30 నుంచి 40 మొక్కల దాకా ఉంటాయండి. అంటే 10 to 15 varieties plants రిపీటెడ్గా ఉంటాయన్నమాట. నాకైతే వీలుంటే ఇంకా చాలా వెరైటీస్ ఆఫ్ ప్లాంట్స్ గ్రో చేయాలని ఉంది. కాకపోతే ఇల్లేమో చిన్నది, సో ప్లేస్ చాలా తక్కువ ఉంటాయి. సో ఇంకా క్లమ్జీ చేసేయడం ఎందుకని ఒకసారి అనిపిస్తూ ఉంటుంది. కానీ ఏదో రకంగా క్లమ్జీ అయినా పర్లేదు, ఇంకా చాలా మొక్కలు పెంచుకోవాలని ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది. సో ఈ స్ట్రగుల్లో కొంచెం డిలే చేస్తున్నాను. మేబీ 2025లో నేను విష్ చేసేది ఏంటంటే మా ఇల్లంతా ఇంకా చాలా మొక్కలతో నిండిపోవాలి అని కోరుకుంటున్నాను. అవుట్డోర్ గార్డెనింగ్ ఇష్టమే, కానీ బయట ఉన్న ప్లేస్ చాలా తక్కువ అండ్ కార్స్, వెహికల్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి ఎక్కువ పాట్స్ అవి పెట్టుకోవడానికి ఉండదు. సో ఇండోర్లోనే నేనైనా ప్లాంటర్ స్టాండ్స్ లాంటివి తెప్పించి మంచిగా ఆర్గనైజ్ చేసుకుని ఇంకా నీట్గా ఇల్లు లోపల కూడా చాలా గ్రీనరీగా ఉండేటట్టు చూసుకుందామని నా కోరిక 2025లో. Hope so I will do that. ఇంట్లో ఆల్మోస్ట్ ఎవ్రీ కార్నర్లో మొక్కలు అయితే ఉంటాయి. అందులోనూ విండోస్ దగ్గర అయితే ఇంకా చాలా మొక్కలు ఉంటాయి. ఎందుకంటే విండోలోంచి వచ్చే lighting is the major source కాబట్టి ఈ ఇండోర్ ప్లాంట్స్కి అన్ని చోట్ల మొక్కలే ఉన్నాయి కదా, అక్కడక్కడ వాటర్లో ఇలా రియల్ ఫ్లవర్స్ కూడా అరేంజ్ చేసుకుంటే చూడడానికి కలర్ఫుల్గా ఇంకా బాగుంటుంది. తర్వాత కొంచెం బ్రేక్ఫాస్ట్కి ప్రిపరేషన్స్ అయితే చేసేసుకున్నాను. ఆ రోజు పూరి అండ్ కర్రీ అయితే చేస్తున్నాను. పిల్లలు ఇద్దరు ఇంట్లోనే ఉన్నారు కాబట్టి వాళ్ళకి నచ్చిన బ్రేక్ఫాస్ట్ అయితే కంపల్సరీ ఉండాలి. అందులోనూ వీకెండ్ కాబట్టి ఎప్పుడో ఒకసారి పూరి చేస్తూ ఉంటాను. సో దానికి ప్రిపరేషన్స్ అయితే కంప్లీట్ చేసేసుకుని అప్పుడు నేను మా హస్బెండ్ వాకింగ్కి వెళ్దాం ఒక హాఫ్ అన్ అవర్. ఈ వింటర్ సీజన్లో ఎండ అప్పుడే వస్తూ ఉంటుంది, 8:30 9 o'clockకి వెచ్చవెచ్చగా ఉంటుంది అనమాట. సో అలా వాకింగ్కి వెళ్తే చాలా హాయిగా అనిపిస్తూ ఉంటుంది. And weekend mostly walking skip చేసేస్తాము. కాకపోతే ఈ వింటర్స్లో కొంచెం ఎండలో అలా నుంచుంటే చాలా హాయిగా అనిపిస్తుంది అని అయితే వాకింగ్కి వెళ్ళాం అనమాట. కొంతసేపు అలా కబుర్లు చెప్పుకుంటూ అలా టైం స్పెండ్ చేసినట్టు కూడా ఉంటుంది కదా.
ఈ పార్క్‌లో తిరుగుతున్నప్పుడల్లా మాకొక విషయం గుర్తొస్తూ ఉంటదనమాట. అదేంటంటే మేము సింగపూర్‌లో 10 ఇయర్స్ ఉన్నాము. ఇండియాకి షిఫ్ట్ అయ్యి కూడా ఆల్మోస్ట్ 4 ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. ఇంకా అవ్వలేదు గానీ 4 ఇయర్స్ దాకా అయిపోతుంది. మేము షిఫ్ట్ అవుదాము అని అనుకునే ముందు ఒక క్వెషన్ ఎప్పుడు మాకు అనిపించేది. ఎందుకంటే సింగపూర్ చాలా గ్రీనరీ అది కూడా మెయింటైన్ చేసేవారు. ఎంత బిల్డింగ్స్ అవి ఉన్నా పార్క్స్ పిల్లలు ఆడుకోవడానికి కానీ, వాకింగ్ చేసుకోవడానికి కానీ చాలా బాగుండేవి. అంతకుముందు మేము సింగపూర్ వెళ్ళకముందు చెన్నైలో ఉండేవాళ్ళం అనమాట. అక్కడ పార్క్స్ ఉండేవి కానీ క్రౌడ్ ఎక్కువ ఉండేది. అంత దూరం వెళ్ళి పార్క్‌లో వాకింగ్ చేసుకోవడం అలా ఏం కుదిరేది కాదనమాట. సింగపూర్‌లో ఏంటంటే ఎవ్రీ 1 are 2 కిలోమీటర్స్‌కి ఒక పెద్ద పార్క్ అలా ఉండేది. సో అది మిస్ అవుతామేమో అని ఒక చిన్న బాధ ఉండేది. వాకింగ్ చాలా బాగా చేసేవాళ్ళము. వాకింగ్ బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం అనమాట. సో ఇక్కడికి ఇండియాకి వస్తే మిస్ అవుతాము అని చెప్పేసి చాలా అనుకునేవాళ్ళం. కాకపోతే అప్పుడు అనుకున్నది ఏంటంటే కమ్యూనిటీలో ఇల్లు తీసుకుందాము, వాకింగ్ ట్రాక్ అయితే కంపల్సరీ ఉండాలి అని అయితే అనుకున్నాము. సో మేము ఈ ఇంటికి షిఫ్ట్ అయ్యేటప్పుడు ఈ కమ్యూనిటీకి మేము మెయిన్గా చూసుకుంది వాకింగ్ ట్రాక్ ఉందా లేదా అని, అదొకటి బాగా ఆలోచించి తీసుకున్నాం అనమాట. సో మా వీడియోస్ చాలా మంది చూస్తూ ఉంటారు. సింగపూర్లో మా ఫ్రెండ్స్ కానీ, మా హస్బెండ్ కొలీగ్స్ కానీ వాళ్ళందరూ చూస్తూ ఉంటారనమాట. సో వాళ్ళందరూ మాకు ఫోన్ చేసినప్పుడల్లా మీ కమ్యూనిటీ చూస్తూ ఉన్నాం వీడియోస్లో, చాలా బాగుంది, గ్రీనరీ ఉంది, మేము కూడా షిఫ్ట్ అవుతాం అనుకుంటున్నాము, సో ఏమైనా మంచి కమ్యూనిటీ సజెస్ట్ చేయండి అని అడుగుతూ ఉంటారు. చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో సేమ్ అదే లైఫ్ స్టైల్ మేము ఇండియాలో కూడా మెయింటైన్ చేయగలుగుతున్నాము అని అనిపిస్తుంది. అది కూడా పేరెంట్స్ దగ్గరగా ఉంటూ చేస్తున్నామంటే చాలా గ్రేట్ కదా. సో ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చాక ఇంటి ముందున్న జామ చెట్టుకి చిన్న చిన్న జామకాయలు. సో ఈ కాయల సైజే చిన్నగా ఉంటాయి, ఇంకెంతకన్నా పెద్దవి అవ్వవు, ఇలాగే పండైపోతూ ఉంటాయి అన్నమాట. సో చాలా కాయలు అయితే కాసినాయి, ఇంకొన్ని అయితే కొయ్యకుండానే అలా పండిపోయి కింద పడిపోయినాయి. ఇవి వచ్చేసి లోపల పింక్ కలర్ లో ఉంటాయి, హైబ్రిడ్ జామకాయలు అంటారు కదా, సో అలా ఉంటాయి. ఇంటికి వచ్చి కొంచెం ఫ్రెష్ అయ్యి దేవుడి దగ్గర కొన్ని సర్దాల్సినవి ఉంటే అన్ని సర్దేస్తున్నాను అనమాట. వాష్ చేసి పెట్టాను ముందు రోజు ఇవన్నీ. సో నెక్స్ట్ డే ఇవన్నీ అలంకరిస్తున్నాను. చాలా మంది కామెంట్స్ లో నన్ను ఈ దండలు మీరు ఎక్కడ తీసుకున్నారు, లింక్ ఇవ్వండి అని అడుగుతూ ఉన్నారు. ఇది ఆన్లైన్ పర్చేస్ అయితే కాదండి. చాలా వరకు ఆన్లైన్ పర్చేస్ అయితే కంపల్సరీ షేర్ చేస్తాను షార్ట్స్లో. ఇవన్నీ ఆఫ్లైన్ పర్చేస్ అనమాట. ఎక్కడికైనా షాప్స్కి వెళ్ళినప్పుడు చిన్న చిన్నవి నచ్చుతూ ఉంటాయి కదా, అలా కొన్ని తెచ్చి పెడుతూ ఉంటాము. సో తంజావూరు ఫొటోస్ కాబట్టి పెద్ద పెద్ద దండలు వేస్తే విగ్రహాలు అవి అంటే లోపల ఫోటో ఫ్రేమ్ లోపల ఏవైతే ఉన్నాయో దేవుళ్ళు అవి కనిపించవు, అండ్ ఫ్రేమ్ లుక్ కూడా పోతుంది అని చెప్పేసి ఇవైతే నీట్గా సింపుల్గా బాగున్నాయని అనిపించి ఇవి యూజ్ చేస్తున్నాను అనమాట. మార్నింగ్ పూజ అంతా అయిపోయింది.
తర్వాత కొంతసేపు రిలాక్స్డ్గా కూర్చుని purple నుంచి ఆర్డర్ చేశాను అనమాట కొన్ని ప్రొడక్ట్స్. అవి unboxing చేసి చూస్తున్నాను. సో ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారో 4 మంత్స్కి ఒకసారో ఆ purple నుంచి కావాల్సినవన్నీ తెప్పించుకుంటూ ఉంటాను. ఇంకా వేరే షాప్స్లో కానీ అలాగా కొననమాట. షాంపూస్ కానీ, creams, moisturising creams, lipsticks, mascara ఇవన్నీ ఉంటాయి కదా, అవి నాకు purple లో కొంచెం రీజనబుల్గా ఉన్నట్టు అనిపిస్తుంది. అన్నీ ఒక చోటన దొరుకుతాయి అని అనిపిస్తుంది. సో రివ్యూస్ కూడా చూసి తీసుకోవచ్చు కదా బయట షాప్కి వెళ్ళి పర్చేస్ చేసుకునే కన్నా. సో ఆన్లైన్లో అయితే రివ్యూస్ కూడా అందరూ పెడుతూ ఉంటారు, ఏది బాగుంది ఏంటి అని తెలుస్తుంది అని చెప్పేసి. నేను ఎప్పుడు రెగ్యులర్గా మ్యాబ్లైన్ది ఐలైనర్ యూజ్ చేస్తాను, అది బాగుంటుంది అనమాట. సో అదే తెప్పించుకున్నాను. అండ్ మాయిశ్చరైజర్ వచ్చేసి ఎకోలాజికా మాయిశ్చరైజర్ అయితే తెప్పించుకున్నాను. వింటర్ కాబట్టి ఫేస్ అయితే చాలా డ్రై అయిపోతుంది. రెగ్యులర్గా నేను యూజ్ చేసే మాయిశ్చరైజర్ అయిపోయింది. కొంచెం మధ్యలో అలోవెరా జెల్ ఉంటే అదే మాయిశ్చరైజర్ కింద యూజ్ చేస్తున్నాను. కానీ ఈ వింటర్కి అది కూడా సరిపోవట్లేదు, స్కిన్ ఇంకా డ్రై అయిపోతుంది అని చెప్పేసి నేను ఎకోలాజికాది సన్ స్క్రీన్ కూడా యూజ్ చేస్తున్నాను. అది చాలా లైట్ వెయిట్ అండ్ ఈజీగా బ్లెండ్ అయిపోతుంది అనమాట. సో బ్రాండ్ అయితే బాగుంది కదా అని చెప్పేసి సేమ్ అదే బ్రాండ్లో మాయిశ్చరైజర్ కూడా ఆర్డర్ చేశాను. ఇది వచ్చేసి ఎన్వైబేది 4 in 1 primer అనమాట. పోర్స్ ఏమన్నా కవర్ చేసేసి అలాగా బాగుంటుంది, మేకప్ ముందు అప్లై చేసుకోవాల్సింది ప్రైమర్ ఇది. సో ఫస్ట్ టైం అయితే ఇది ట్రై చేస్తున్నాను, ఎలా ఉంటుందో నాకు తెలియదు. తర్వాత కొన్ని లిప్స్టిక్స్ కూడా ఆర్డర్ చేసుకున్నాను. నా దగ్గర చాలా ఒక 3 years back అలాగ అనుకుంటా కొన్ని లిప్స్టిక్స్ షేడ్స్ అయితే తీసుకున్నా. అవి ఇప్పుడు ఎక్స్పైరీ కూడా అయిపోయినాయి. సో అవి చెక్ చేసుకుంటూ ఉండాలి. లిప్స్టిక్ మనం రెగ్యులర్గా యూజ్ చేయం కాబట్టి అవి చాలా వచ్చేస్తాయని వాడేస్తూ ఉంటాము. కాకపోతే మధ్య మధ్యలో అవి ఎక్స్పైరీ డేట్ అవన్నీ చెక్ చేసుకుంటూ ఉండాలి. నా స్కిన్ టోన్కి అన్ని కలర్ లిప్స్టిక్స్ మ్యాచ్ అయినట్టు నాకు అనిపించింది అనమాట. ఏవో బేసిక్గా ఒక 2-3 కలర్స్ కొంచెం కలర్ వేరియేషన్లో అవే చూస్ చేసుకుంటూ ఉంటాను. అండ్ ఇక్కడ వచ్చేసి షాంపూ వచ్చేసి ఆల్ప్స్ గుడ్నెస్ది ఫెనుగ్రిక్ బయోటిన్ షాంపూ అనమాట. Sulphate free and parabens free shampoo ఇదైతే ఆర్డర్ చేసుకున్నాను. చూడాలి, ఇది కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. రివ్యూస్ అయితే చాలా బాగున్నాయని ట్రై చేద్దామని చెప్పేసి ఇది కూడా తెప్పించుకున్నా. సో బేసికల్లీ ఇవి తెప్పించుకున్నాను, నేను ఆర్డర్ చేసినవి అయితే ఇవే. కాకపోతే purple లో ఎప్పుడు ఆర్డర్ చేసినా ఎక్స్ట్రాగా మనకి ఫ్రీ శాంపిల్ ప్రోడక్ట్ లాంటిది ఏదో ఒకటి ఇస్తూ ఉంటారు. సో దానికి వచ్చిన ప్రోడక్ట్ ఇదనమాట. మ్యాబ్లైన్ది హైపర్ కర్ల్ మస్కరా బాగుంది, యూసేజ్కి కూడా చాలా ఈజీగా ఉంది. నేను ఎక్కువగా మస్కరా అది యూజ్ చేయను, ఎప్పుడైనా పెట్టుకోవాలి అని అనిపిస్తుంది.
అప్పుడు యూజ్ చేయడానికి బాగానే ఉంటుంది కదా అని చెప్పేసి అనుకున్నా అనమాట. సో ఫైనల్గా నేను తీసుకున్న ప్రొడక్ట్స్ అన్నీ మీకు చూపించేశాను. మీరు దీంట్లో ఉన్న ప్రొడక్ట్స్ ఏమైనా యూజ్ చేశారా, మీ రివ్యూస్ ఏంటి అన్నది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. నేనైతే చాలా తక్కువ ప్రొడక్ట్స్ యూజ్ చేస్తాను. సో నాకు ఎక్కువ అవి యూజ్ చేయడం కూడా తెలియదు. నాకు తెలిసిన కొన్ని ఐటమ్స్ని బ్రాండ్స్ మార్చి డిఫరెంట్వి ట్రై చేస్తూ వాటి గురించి తెలుసుకుంటూ ఉంటాను అనమాట. సో తర్వాత కొంచెం ఇలా శారీ తోటి రెడీ అయిపోయాను. ఎందుకంటే సత్యనారాయణ వ్రతం అది ఉందన్నమాట. కార్తీక మాసం కాబట్టి ఎవ్రీ వీకెండ్ కూడా వ్రతాలు హడావుడైతే ఉంటుంది. సో మా కజిన్ హౌస్కి అయితే వెళ్ళాలి. వైభవ్ ఇంట్లోనే ఉంటున్నాడు, అంటే మా పెద్ద అబ్బాయి. సో వాడి కోసం అయితే రైస్ పెట్టేసి కొంచెం పప్పు అయితే చేసేసాను. అండ్ మేము ముగ్గురం అయితే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయాం. మా లంచ్ అయితే అక్కడే అనమాట. వాళ్ళు వచ్చేసి రుద్రాభిషేకం అలాగే సత్యనారాయణ వ్రతం రెండు చేసుకుంటున్నారు. మేము వెళ్ళేసరికి రుద్రాభిషేకం కంప్లీట్ అయిపోయింది. అండ్ ఆ రోజు శివలింగానికి అభిషేకాలు చేస్తారు కదా, అది వచ్చేసి స్ఫటికలింగం అంటారు కదా, ట్రాన్స్పరెంట్గా ఉంటుంది ఆ లింగం అన్నమాట. సో ప్రసాదానికి వచ్చేసి డ్రై ఫ్రూట్స్, పులకం అవన్నీ పెట్టారు. అండ్ ఇక్కడ స్ఫటికలింగం చూడాలి అని అనిపించింది. అభిషేకం చేసినప్పుడు అయితే ఎలాగో మిస్ అయ్యాను. సో ఒకసారి చూస్తున్నా అనమాట. అభిషేకానికి వ్రతానికి మధ్యలో కొంచెం గ్యాప్ అయితే వచ్చింది. ఆ గ్యాప్లో ఒకసారి తనది బొటిక్ అనమాట. యాక్చువల్గా నా బ్లౌజెస్ అన్ని స్టిచ్ చేయించుకుంటాను అని చెప్తాను కదా, రాధేశ్రీ డిజైనర్స్ బొటిక్ అని. సో ఆ బొటిక్ ఇదే, వాళ్ళ ఇంటి కిందే తన బొటిక్ కూడా ఉంది, ఓన్ హౌస్ అనమాట. సో ఓన్ షాప్లో తన బొటిక్ కూడా స్టార్ట్ చేసుకుంది. అది స్టార్ట్ చేసి కూడా ఆల్మోస్ట్ 1.5 ఇయర్ అలా అయిపోయింది. చాలా బాగా డిజైన్ చేస్తుంది నా బ్లౌజెస్ అవన్నీ కూడా. సో కళ్ళు మూసుకుని ఇచ్చేస్తూ ఉంటాను అనమాట. తనే ఆల్మోస్ట్ ప్యాటర్న్స్ అవన్నీ చెక్ చేస్తుంది. అండ్ కొన్ని నేను ఇలా ఉంటే బాగుంటుంది నా బడ్జెట్ అవన్నీ చెప్పి రిఫరెన్స్ అయితే ఇస్తూ ఉంటాను. సో సేమ్ దాన్ని బట్టి స్టిచ్ చేయించేస్తుంది. ఇవి నా బ్లౌజెస్ అనమాట. ఈ మంత్లో నాకు pooja ఒకటి ఉంది. సో దానికి కావాల్సిన పట్టు శారీ, అలాగే ఫ్యాన్సీ శారీస్కి మగ్గం వర్క్స్ అవన్నీ కూడా నేను అక్కడే ఇచ్చాను. సో ఒకటి వచ్చేసి ఇలా బ్రౌన్ కలర్ మీద చేయించా. ఇంకొకటి చూపిస్తాను. 3 శారీస్కి మగ్గం వర్క్ అయితే చేయించుకుంటున్నాను. అవి ఒకసారి ట్రయల్ చేసుకుందాము, కొన్ని అయిపోయినాయి స్టిచ్చింగ్ అంటే ట్రై చేసుకుని చూస్తే ఏదైనా ఫిట్టింగ్ చేంజెస్ ఉంటే కనుక చేసిస్తుంది కదా అని చెప్పేసి ట్రై చేసుకున్నాను అనమాట. సో తను వచ్చేసి నా పక్కన ఉంది కదా మా సిస్టర్, తను మా పెద్ద సిస్టర్ అనమాట, మా పెద్దనాన్నగారు అమ్మాయి.
ఇది వచ్చేసి మెయిన్ పట్టు శారీ మీద బ్లౌజ్ అన్నమాట. ముందు ఒకసారి వీడియోస్లో నేను లేస్ తీసుకుంటున్నాను అని చెప్పేసి చూపించాను కదా ఒక శారీ, మీకు ఐడియా ఉండుంటే. సో ఆ శారీ మీదకి బ్లౌజ్ ఇది ఇంకా స్టిచ్చింగ్ అవ్వలేదు, ఓన్లీ జస్ట్ మగ్గం అయ్యింది. సో అవన్నీ ఎలా వచ్చినాయి అని ఒకసారి చెక్ చేసుకుంటున్నాను అనమాట, ఎలాగో వెళ్ళాను కదా అని చెప్పేసి. శారీ కాంబినేషన్ చాలా బాగుంది కదా, grey and wine colour combination చాలా బాగా అనిపించింది. సో ఇవి కట్టుకుంటే ఎలా ఉంటాయి అన్నది నా ఫ్యూచర్ వ్లాగ్స్లో మీరు చూస్తారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వ్రతం అయితే స్టార్ట్ అయిపోయింది. తన బ్యాక్ డ్రాప్ డెకరేషన్ అదంతా కూడా చాలా బాగా చేసింది అనమాట. నిజంగా తను ఎంత మల్టీ టాస్కింగ్ అంటే ఒక పక్కన పూజ అంతా కూడా అరేంజ్ చేసుకుంటూ, కింద బొటిక్ రన్ చేసుకుంటూ, వచ్చిన గెస్ట్స్ అందరికీ కుకింగ్ కూడా తనే తయారు చేసింది. సో అవన్నీ తలుచుకుంటే నాకే నీరసం వస్తుంది అనమాట. నేనైతే అంతలా అరేంజ్మెంట్స్ అవి చేసుకోలేను, కానీ తనకి చాలా ఓపిక, పూజలు అంటే చాలా ఇష్టం. ఆల్మోస్ట్ మా ఇంట్లో మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ పూజలు అంటే చాలా ఇష్టం అనమాట. నన్ను చాలామంది అడుగుతుంటారు నువ్వు పూజలు బాగా చేస్తావని. కాకపోతే అది నా ఫ్యామిలీ నుంచి వచ్చింది. వాళ్ళు చేసే దాంట్లో ఒక 5% కూడా నేను చేయనేమో అనిపిస్తుంది. అట్ the same time వాళ్ళు అన్ని పూజలు చేస్తుంటే అట్లీస్ట్ నేను కొన్నైనా చేయడానికి నా ఎఫర్ట్ పెడుతున్నాను అని కూడా అనిపిస్తుంది అనమాట. కార్తీక మాసంలో శివయ్య పూజలన్నీ కంప్లీట్ చేసుకున్నాము. ఇప్పుడు మార్గశిర మాసం వచ్చేసింది. ఇప్పుడు లక్ష్మీదేవి పూజల వంతు. ఎవ్రీ థర్స్డే కూడా లక్ష్మీదేవి పూజ చేసుకుంటే చాలా మంచిది మార్గశిర మాసంలో. తర్వాత మా హస్బెండ్ ఇంజనీరింగ్ ఫ్రెండ్ క్లాస్మేట్ తను వచ్చారు హైదరాబాద్ అంటే ఆయన మీట్ అవ్వడానికి వెళ్ళాం అనమాట. ఇంకా కొన్ని పనులు ఉంటే అవన్నీ చూసుకుని ఇంటికి వచ్చేసరికి చాలా లేట్ అవుతుంది అనమాట. ఆల్మోస్ట్ ట్రాఫిక్లో ఇంకా లేట్ అయిపోయింది, డిన్నర్ టైం అయిపోయింది అని చెప్పేసి ఒక చోటన ఆగి ఏదైనా ఆర్డర్ చేయాలి అని అనుకున్నప్పుడు మార్నింగ్ పూరి తిన్న సంగతి కూడా మర్చిపోయి మళ్ళీ చోలే భటూరే ఆర్డర్ చేశాను అనమాట. అదేంటో తెలియదు, చోలే భటూరే ఇంత పెద్ద పెద్ద పూరీలు చూడగానే చాలా టెంప్టింగ్గా అనిపిస్తుంది నాకు. నాకు పూరీతోటి మసాలా కర్రీ అంటే చాలా ఇష్టం, కానీ మా హస్బెండ్కి పూరీ కర్రీ నార్మల్గా మనం ఇంట్లో చేసుకుంటాం కదా అదే ఇష్టం అనమాట. సో ఎక్కువ చేయను మసాలా కర్రీ, బయటకు వచ్చినప్పుడు మటుకు అలా చోలే భటూరా ఆర్డర్ చేసుకుని తినడం నాకు ఇష్టం అనమాట. సో అంత కష్టపడి ఆర్డర్ చేసుకున్న ఒక్క పూరి కింద ఎక్కువ తినలేను, ఇంకొక పూరి మా హస్బెండ్కి అయితే ఇచ్చేస్తాను. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఏం నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. సో మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఛానల్ని విజిట్ చేస్తుంటే కనుక ఒక్కసారి మన ఛానల్లో చాలా మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఉన్నాయి, ఎంటర్టైనింగ్ వీడియోస్ ఉన్నాయి, ఫ్యామిలీ వీడియోస్ ఉన్నాయి, వ్లాగ్స్ ఉన్నాయి. అవన్నీ ఒకసారి చెక్ చేయండి. మీకు కనుక యూస్ఫుల్ అవుతుంది అని అనిపిస్తే, ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Do follow, share and subscribe to our channel.